మోంతా తుఫాను వేగం కంటే ఎక్కువ వేగంగా స్పందించిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అందరూ ప్రశం ప్రశంసిస్తూ ఉంటే ఆఖరికి జరిగిన నష్టాన్ని ఎస్టిమేషన్లు వేయటంలో కానివ్వండి కేంద్ర కమిటీని రాష్ట్రానికి రప్పించి నష్టాన్ని బేరీజు వేయటంలో వేయించడంలో కానివ్వండి ప్రజలకి సమస్యలు ఎదురు కాకుండా తుఫాను మూలంగా యంత్రాంగాన్ని పార్టీ అధికార యంత్రాంగాన్ని పార్టీ యంత్రాంగాన్ని సమన్వయపరిచి తుఫాను సమయంలో కూడా క్షేత్రస్థాయిలో ఉంచి మొత్తం యంత్రాంగాన్ని నడిపించిన చంద్రబాబు నాయుడు గారి తీరుని అని అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు ఆఖరికి కేంద్ర మాజీ కార్యదర్శి సుభాష్ చంద్ర గార్గ్ వారు ఏమన్నారో ఒక్కసారి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏమిటో ఆయన విజన్ ఏమిటో ఒకసారి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను రాష్ట్ర ప్రయోజనాలకి ప్రయోజనాల విషయంలో రాజీ పడిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు ఉపాధి విషయాల్లో ఒక విష్ విజన్తో ముందుకు వెళ్ళే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్ని ప్రశంసించారంటే ప్రశంసించారంటే వారి విజన్ ఏమిటో వారి పనితీరు ఏమిటో ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విధ్వంసమే ఒక విజన్గా ముందుకు వెళ్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్ర భవిష్యత్తు ఉద్యోగాల కల్పన అభివృద్ధి విజన్గా ముందుకెళ్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను మరి దేశమంతా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తూ ఉంటే పులివెందుల శాసనసభ్యులు గారికి మానసిక పరిస్థితిలో తేడా వచ్చి ఆయన ఇష్టం వచ్చేట్టు మాట్లాడటం చాలా ఆశ్చర్యకరంగా జిగుప్సాకరంగా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా నేను ఆయన ఇంకా ఒక ఇల్యూషన్లో ఉన్నట్టున్నారు ఏదో చేసేసాను అసలు నా ప్రభుత్వమే చేసేసింది ఆ ఐదు సంవత్సరాలనే అభివృద్ధి జరిగింది మొత్తం క్రెడిట్ అంతా నాదే ఆ క్రెడిట్ని చంద్రబాబు నాయుడు గారు దోచేస్తున్నారు అని చెప్పటం అసలు అది నవ్వాలా లేకపోతే ఆయన అమాయకత్వానికి బాధపడాలా అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పేసి నేను భావిస్తాను సరే ఆయన క్రెడిట్ గురించి మాట్లాడే ముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇంత గొప్పగా పరిపాలన చేస్తే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఈ రాష్ట్ర ప్రజలను మిమ్మల్ని ఎందుకు పంపించారని చెప్పేసి ఏ రోజన్నా సరే మీరు రివ్యూ చేసుకున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను మీరు చేయలేదు కాబట్టే మీరు మోసాలు చేశారు కాబట్టి మీరు విధ్వంసం చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా మీకు మరి తగిన శిక్ష వేశారనే విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి నేను మనం చేస్తాను అన్నీ కూడా నేనే చేశాను నేనే చేశాను చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి నాడు నేడులో నేను అంతా స్కూల్స్ అంతా కూడా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఏర్పాటు చేశాను అభివృద్ధి చేశాను అని చెప్పి చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముప్పై ఎనిమిది వేల స్కూల్స్ని దాదాపు పదహారు పదిహేడు వేల కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ వేసి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేశారు సరే ఆ స్కూల్స్లో టీచర్లు ఉన్నారా లేరా పిల్లలకి బోధన విధానాలు కానివ్వండి బోధనకి కావాల్సిన వసతులు కానీ ఏమున్నాయో అవన్నీ ఆలోచించుకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరు మీద పదహారు పదిహేడు వేల కోట్ల ఎస్టిమేషన్ వేసి మీరు ఖర్చు పెట్టింది ఐదారు వేల కోట్లే కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను మీరు క్రెడిట్ క్రెడిట్ అని చెప్పుకుంటున్న మీరు ఎన్నికల్లో అమ్మఒడి ద్వారా ప్రతి పిల్లవాడిని చదివిస్తానని చెప్పేసి చెప్పిన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం తల్లులను మోసం చేసి కేవలం ఇంటికి ఒక్కళ్ళకే ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి ఒక్కసారి సూటిగా సమాధానం చెప్పాలని కూడా నేను కోరుతా ఉన్నాను నేను మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సూపర్ సిక్స్ పథకాల ద్వారా కానివ్వండి ఎన్నికల మేనిఫెస్టో ద్వారా కానివ్వండి లేకపోతే ఎన్నికల సభలో కానివ్వండి ప్రతి పిల్లవాడిని చదివించే బాధ్యత నాదని చెప్పేసి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మరి తల్లికి వందనం ఇస్తున్న విషయం వాస్తవ మీకు తెలుసా తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వెళ్తూ ఉన్నాను ఈరోజు అరవై ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు ఇంటర్మీడియట్ చదివే వరకు ఒకటి నుంచి ఇంటర్మీడియట్ చదివే వరకు దాదాపు పదివేల తొంభై కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి చేస్తున్న విషయం మీకు తెలీదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను మరి అక్కడికి ఏదో మీరు ఒక్కళ్ళే భోజనం పెట్టినట్టు రండి ఇప్పుడైనా మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పంపిస్తే వారిని తీసుకెళ్ళి ఏ స్కూల్లో కావాలంటే ఆ స్కూల్లో భోజనం పెట్టిస్తాం మేము కూడా మీతో పాటు కలిసి తింటాం ఏంటో మీ బాధ ఏంటో మీ కడుపు మంట ఏంటో చెప్తే క్షేత్రంలోనే చెప్తే అర్థమవుతుందని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తాను ఎంత నిస్సిగ్గంటే మీరిచ్చే చిక్కీల్లో మీరిచ్చే కోడిగుడ్ల్లో దాదాపు రెండు వందల కోట్ల అవినీతి జరిగినట్లు చాలా స్పష్టమైన ఆధారాలు కనపడుతున్నాయి దానికి సిగ్గుపడాలని చెప్పేసుకోవడానికి నేను మనవి చేస్తాను ఈరోజు నిన్న ఒక మీటింగ్ పెట్టి అందరికీ ఏదో అబద్ధాలు గోబెల్స్ కూడా సిగ్గుపడే విధంగా మీరు అబద్ధాలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు రైతులకి ఏదో చేసిన చెప్తున్నారు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏం చేశారు మీ రైతు భరోసా కేంద్రాల్లో మీరు రైతులకి పనిముట్లు ఎగ్గొట్టారు ట్రాక్టర్లకి లోన్లు అన్నీ కూడా ఎగ్గొట్టారు డ్రిప్ ఇరిగేషన్ ఎగ్గొట్టారు ఎగ్గొట్టారు ఆఖరికి కౌలు రైతులు నమోదు చేసి ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఆ నమోదులో కూడా కౌలు రైతుల్ని మోసం చేసిన విషయం వాస్తవం కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను మీరు కౌలు రైతులు కేవలం లక్షా నలభై మూడు వేల మందికి కార్డులు ఇస్తే మేము సిసిఆర్సి కార్డులు తొమ్మిదిన్నర లక్షల మందికి ఇచ్చిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను మీరు లక్ష నలభై మూడు వేల మందికి ఇవ్వటం మూలంగా వాళ్ళు మీరిచ్చిన మీరు ఇచ్చిన రైతు భరోసా ఏదైతే ఉందో పద్నాలుగు వేలు ఇస్తారని చెప్పేసి కేవలం ఏడు వేల ఐదు వందలు ఇచ్చి చేతులు కడుక్కున్న విషయం వాస్తవే కాదా ఇది మోసం కాదా లేకపోతే ఇది క్రెడిట్ అనుకుంటున్నారా ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను ఈ ప్రభుత్వం దాదాపు తొమ్మిదిన్నర లక్షల మందికి సిసిఆర్స్ సిసిఆర్సి కార్డులు ఇవ్వటమే కాకుండా వారికి ఇరవై వేల రూపాయలు రెండు విడతల్లో అన్నదాత సుఖీభావ కార్యక్రమాన్ని కూడా అందించే కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు నిస్సిగ్గుగా పదహారు వందల ఏడు వందల కోట్ల రూపాయలు ధాన్యం అమ్మిన రైతులకి మీరు ప్రభుత్వానికి అమ్మిన రైతులకి మీరు మోసం చేస్తే ఆ పదహారు వందల ఏడు కోట్లు మరి ఈ ప్రభుత్వం చెల్లించిన కూటమి ప్రభుత్వం చెల్లించిన విషయం తెలుసా తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎగ్గొరం కూడా మీరు క్రెడిట్గా తీసుకుంటే దానికి నేనేమి చెప్పలేను కానీ మీరు ఎగ్గొట్టిన దానికి ఇది వాస్తవం కాదా ఒకసారి తెలుసుకోమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఇండస్ట్రీస్ కూడా ఆఖరికి క్రెడిట్ చోరీ అంటున్నారు ఏమండి ఎన్నో దశాబ్దాల నుంచి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంటే దాని పేరు మార్చేసి ఆ స్టూడెంట్ని గందరగోళం చేసిన విషయం అది క్రెడిట్ చోరీ అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇప్పటికైనా సరే మీరు ఇటువంటి ఇల్లిజులోంచి బయటకు వచ్చి నిజంగా ప్రజల సమస్యలుంటే మీరు తెలియజేయండి ఈ ప్రభుత్వం తప్పకుండా స్పందించడానికి ఈరోజు తుఫాన్లో నష్టపోయిన ఎవరైనా సరే సోషల్ ఆడిట్ పెట్టి ఇగో నాకు నష్టపోరారు అందే విధంగా ఎన్యూమినేషన్ జరగలేదు అని అంటే వెంటనే స్పందించే విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను బహుశా ప్రజలందరూ అదేవిధంగా మేధావులు అందరూ ప్రశ ప్రశంసలు కురిపిస్తుంటే తట్టుకోలేక మీరు ఈ విధంగా అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను మరి ఈ ఇండస్ట్రియలైజేషన్ విషయంలో అసలు దాదాపు ఆశ్చర్యకరంగా నలభై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్తున్నారు సరే ఆ ఫిగర్ ఒక బోటకం భ్రమ అని చెప్పేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మీరు ఇంజనీరింగ్ చదివిన గ్రాడ్యుయేట్లకి ఇంజనీరింగ్ చదివిన గ్రాడ్యుయేట్లకి పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన యువతీ యువకులకి కేవలం ఐదు వేల రూపాయలు చెల్లించే వాలంటీర్ ఉద్యోగాలతో మీరు సమ్మరబడిపోతున్నారంటే ఈ రాష్ట్రంలో యువత యువకుల పట్ల మీకున్న భావన ఏమిటో వారి భవిష్యత్తు పట్ల మీకున్న విజన్ ఏమిటో అర్థమవుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు క్రెడిట్ క్రెడిట్ అంటున్నారు కదా నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి నాయకుల్ని అయ్యా మీ జిల్లాలో మీ సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ పెడతానని చెప్పేసి శంకుస్థాపన చేశారు కనీసం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అన్న దాంట్లో ప్రోగ్రెస్ వచ్చిందా దాంట్లో నిర్మాణాలు కానివ్వండి ఎటువంటి చర్యలైనా చేపట్టారని చెప్పేసి అడుగుతా ఉన్నాను మీ సొంత జిల్లాలోనే వేలాది మందికి ఉపాధి కల్పించే ఒక స్టీల్ పరిశ్రమకి శంకుస్థాపన చేసి వాళ్ళు పరిశ్రమను పెట్టలేదంటే కనీసం రెండు పర్సెంట్ కూడా పని జరిగిందా లేదా అని చూడలేదంటే మీ క్రెడిట్ ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారని చెప్పేసి మనం చేస్తాం కనీసం ఆ ఇండస్ట్రీకి శంకుస్థాపన అయితే రెండుసార్లు చేసు చేశారనుకుంటారు నాకు తెలిసి అదే స్టీల్ ఒకటే స్టీల్ ప్లాంట్కి రెండు సార్లు శంకుస్థాపన చేసిన క్రెడిట్ కూడా మీదే అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను కానీ కనీసం ఫ్యాక్టరీ పెట్టాలంటే దానికి భూమి కావాలి ఫస్ట్ భూమి ఎలాట్ చేయాలనే విషయాన్ని కూడా విస్మరించి ఒక్క ఎకరానన్నా మీరు ఎలొకేషన్ చేశారా అని చెప్పేసి వెళ్తా ఉన్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను పరిశ్రమలు రావాలంటే ఏం చేయాలి అసలు మీరు ఆ లైన్లో ఏదన్నా పనిచేశారా ఏదైనా పాలసీస్ తీసుకొచ్చారా ఆ పాలసీస్ ద్వారా ఎవరినైనా మరి ఆహ్వానించి లేదు మీరు స్వయంగా మీరు కానీ మీ ఐటీ మినిస్టర్ కానీ మీ పరిశ్రమ శాఖ మంత్రి కానీ ఏ ఇండస్ట్రిస్ట్నైనా సరే ఏ కార్పొరేట్నైనా సరే వెళ్ళి మా రాష్ట్రానికి రండి అని చెప్పేసి ఆహ్వానించి ఇదిగో మా పాలసీ మా పాలసీలో మీకు అనుకూలంగా ఉంటుంది ఇదిగో మా దగ్గర స్కిల్స్ ఉన్న యువ యువత ఇంతమంది ఉన్నారు అని చెప్పి ఏ రోజన్నా సరే ప్రయత్నం చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను ఇంకేమన్నా మాట్లాడితే మీ ఐటీ మినిస్టర్ గారేమో కోడిగుడ్డు కథ చెప్పారు మీరేమో ఈరోజు విత్తనాల కథ చెప్తున్నారు విత్తనాలు వేస్తేనే రాదు మరి ఆ విత్తనం వేసేవా లేదనేది ఇక్కడ సమస్య అని చెప్పేసి మా అడుగుతా ఉన్నా నేను ఏ ఒక్క పాలసీ అయినా సరే కేంద్ర ప్రభుత్వం నొప్పించి పాలసీలు మారుస్తాం కానివ్వండి లేదా మీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలసీలు చేసి ఇగో ఇండస్ట్రీస్ ఇండస్ట్రీ ప్రపంచానికి ఇదిగో మా దగ్గర బ్రహ్మాండమైన పాలసీలు ఉన్నాయి మీకు అనుకూలంగా మేము చేస్తాము మా యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే దిశలో భాగంగా ఈ పాలసీస్ని ఏర్పాటు చేసాము మా దగ్గర యువత యువకులు ఉన్నారని చెప్పేసి ఏ రోజన్నా సరే మీరు ప్రశ్నించారని చెప్పేసి నేను మన ప్రయత్నం చేస్తారని చెప్పేసి అడుగుతాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి లోకేష్ గారు కానివ్వండి ఏ విధంగా కాళ్ళకి బలపం కట్టుకుని ఏ విధంగా ప్రపంచమంతా పర్యటిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి అదేమి హాలిడే ట్రిప్స్కి వెళ్ళా వాళ్ళంతా వెళ్ళింది ఆయా దేశాల్లో ఉన్న ప్రముఖ పారిశ్రామికేత్తల్ని ప్రముఖ ఇండస్ట్రియల్ హౌజెస్ని ఇదిగో మా పాలసీ ఇదిగో మా ఇండస్ట్రియల్ పాలసీ ఇదిగో మా గ్రీన్ ఎనర్జీ పాలసీ ఇదిగో మా టూరిజం పాలసీ ఇదిగో మా ఐటీ పాలసీ ఇదిగో మా ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ పాలసీ అని చెప్పేసి అన్నింటినీ కూడా వారు ముందుంచి మీరు రండి మీకు కావాల్సింది ఏర్పాటు చేస్తారని చెప్పేసి వారందరినీ ఆహ్వానించి కన్విన్స్ చేసి ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మీలాగా నాలుగు గోడల మధ్యలో కూర్చుండి లేదా మీరేదో శంకుస్థాపన చేసి మేమేదో చేస్తున్నామని అబద్ధాలు చెప్తే కాదు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తాను మరి మీరు మాట్లాడితే ఈరోజు గూగుల్ ఆఖరికి పక్క రాష్ట్రాలు కూడా కుళ్ళు కుళ్ళుకుంటున్నాయి దానికోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చినందుకు రకరకాల తనకి ప్రయత్నం చేస్తున్నారు మిగతా రాష్ట్రాలన్నీ గూగుల్ ఆంధ్రప్రదేశ్కి వెళ్తానికి కారణం ఏంటి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు మరి మీరు అదాని అదాని మేమే తీసుకొచ్చామంటున్నారు చెప్పండి ఒకసారి మీ వాళ్ళు ఎవరైనా సరే చర్చకు వస్తే అదాని ఎప్పుడు విత్తనం పడిందో లేకపోతే అదాని ప్రపోజల్ ఏ రోజు ఏ ప్రభుత్వంలో ప్రారంభమైందో చర్చకు సిద్ధం అని చెప్పేసి మనం చేస్తా నేను మీరు కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేస్తాం కానీ కావాల్సిన పాలసీలో మార్పులు చేర్పులు చేయటం కానీ మీరు ఫెయిల్ అయ్యారు నేను అడుగుతా ఉన్నాను గూగుల్ ఈరోజు వస్తుంటే మీకంతా కంపించిపోయి లేకపోతే ఏదో ద్వేషం పెట్టుకుని విషయం చెమ్ముతున్నారే గూగుల్ని ఏ ఒక్కరోజైనా సరే గూగుల్ యాజమాన్యంతో కానీ లేదా గూగుల్లో ఉన్నతాధికారులతో కానీ సంప్రదించి మీరు మా రాష్ట్రానికి రండి మేము అన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఏ రోజైనా సంప్రదించారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను మరి ఈరోజు లోకేష్ గారు సింగపూర్ అనేక సార్లు వెళ్ళి అమెరికా అనేక సార్లు వెళ్ళి బాంబే వెళ్ళి వా గూగుల్కే కా గూగులే కాకుండా ఆర్సిలరీ మిఠల్ లేదు టాటా కన్సల్టెన్సీ లేదు కాగ్నజెంట్ ఇవన్నీ వీటన్ని వీరందరినీ కూడా చర్చించి మన రాష్ట్రంలో ఉన్న వసతులు కానివ్వండి మన రాష్ట్రంలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ కానివ్వండి వాళ్ళకి అవకాశాలు కానివ్వండి అన్నింటినీ చర్చించి వాళ్ళు కన్విన్స్ చేసి రాష్ట్రానికి తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ క్రెడిట్ కొట్టేయాల్సిన అవసరం లేదు ఆ క్రెడిట్ మాకు వద్దని కూడా మేము చాలా స్పష్టంగా తెలియజేస్తాను మీ క్రెడిట్ని మీరే జాగ్రత్తగా ఉంచుకోండి అదే క్రెడిట్తో ప్రజలకు వెళ్ళండి కానీ ఇటువంటి అబద్ధాలు చెప్పొద్దని చెప్పేసి మనం చేస్తాం మరి ఈరోజు మొత్తం ఆటోమొబైల్ ఇండస్ట్రీ అంతా కూడా ఈవీ ఈవీ అంటున్నారు ఈవీకి ఒక పాలసీ తీసుకొచ్చాం మీరు ఎప్పుడున్నటువంటి ఆలోచన చేశారా ఈరోజు ప్రీమియర్ ప్రీమియర్ ఎనర్జీస్ లాంటి ఒక ఫేమస్ ఇండస్ట్రీని ప్రఖ్యాత పరిశ్రమని పదిహేడు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ స్థాపించే బ్యాటరీస్ తయారు చేయడానికి లేకపోతే ఎనర్జీస్కి సంబంధించిన దాన్ని తీసుకొచ్చాం సోలార్ తీసుకొచ్చాం సోలార్ బ్యాంక్స్ బ్యాటరీస్ స్టోరేజ్ బ్యాటరీస్ ప్లేట్స్ మన ప్రీమియం ఎనర్జీస్ మీరు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో ఈ రెన్యూవబుల్ ఎనర్జీకి అపారమైన అవకాశాలున్నాయని ఆలోచించేశారా రాష్ట్రం అదే సూర్యుడు అదే సూర్యుడు ప్రజలు వారే వనరులు అవే కానీ మీరు ఏ రోజైనా సరే ఇంత పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీస్కి అవకాశం ఉందని చెప్పేసి ఆలోచించేశారని చెప్పేసి వెళుతా ఉన్నాను ఈరోజు ప్రీమియర్ ఎనర్జీ కానివ్వండి లేదా అనేక వేల మెగావోట్లు సంబంధించిన సోలార్ ఇండస్ట్రీ కానివ్వండి లేదా క్లీన్ ఎనర్జీ పాలసీ కింద మన కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్లు కానివ్వండి లేదా ఇథనాల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి ఇన్ని ప్రాజెక్ట్స్ ఎందుకు వస్తున్నాయి ఒకసారి మీరు చేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరి ఈరోజు కేవలం మరి అదేవిధంగా నాయుడుపేట సెజ్లో ఫోర్ జీడబ్ల్యూతో టాప్ వన్ సెల్ పెద్ద ఇండస్ట్రీ రాబోతూ ఉంది దాని ద్వారా అలైడ్ ఇండస్ట్రీస్ కానివ్వండి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి లేతే మరి అక్కడ ఉపాధి అవకాశాలు కానివ్వండి ఇవన్నీ ఏ రోజైనా సరే మీరు ఆలోచన చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను దయచేసి ఇప్పటికైనా సరే అబద్ధాలు మానండి విషయం చిమ్మే ఒక దుర్వ్యసనం నుంచి బయటికి రావాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను నేను ఈరోజు ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా ఈరోజు ఇప్పటికే ఏడు లక్షల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో పెట్టుబడులు గ్రౌండ్ అయిపోయినాయి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ ప్రాంతంలో ఇవన్నీ కూడా ప్రారంభం కాగానే ఏడు లక్షల ఇరవై ఏళ్ళ మందికి నేరుగా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి మనం చేస్తా మరి ప్రభుత్వ రంగంలో కూడా టీచర్స్ కానివ్వండి హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఇవన్నీ కూడా మరి భర్తీ చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఏదంటే ప్రీమియర్ ప్రీమియర్ ఈ ఇండస్ట్రీస్ వాళ్ళకి వాళ్ళే రాలేదండి ఈ దేశంలో ప్రతి రాష్ట్రం కూడా ఇప్పుడు ఒక కాంపిటేటివ్ వరల్డ్ అయిపోయింది రాష్ట్రాల రాష్ట్రాల మధ్యలో కూడా తీవ్రమైన పోటీ నెలకొల్పో నెలకొంది ఇండస్ట్రీస్ని ఆహ్వానించి మా రాష్ట్రానికి రండి మా రాష్ట్రానికి రండి అని పోటీ పడే పరిస్థితి ఉంటే లోకేష్ గారు అనేక సార్లు ఆ యాజమాన్యంతో ప్రీమియర్ టెక్నాలజీస్ యాజమాన్యంతో మాట్లాడతాం కానివ్వండి అదేవిధంగా వారితో నేరుగా మరి సమస్య చర్చించి వారికి ఏంటి ఇక్కడ ప్రాబ్లం వారికి ఏం కావాలి వాటన్నిటి మీద చేసి కేవలం నాలుగైదు నెలల్లో ఏపీఐసి నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభిస్తే మార్చి నాకు తెలిసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కల్లా వారికి ల్యాండ్ ఎలకేషన్ చేస్తాం కానీ రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది ఎకరాలు ల్యాండ్ ఎలకేషన్ చేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఏంటో ప్ర దేశానికి చూపించిన వ్యక్తి లోకేష్ గారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అంతేకాదు టాటా కన్సల్టెన్సీ కానివ్వండి రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏదైతే కంప్రెస్డ్ బయోగ్యాస్ నెల నెలకొల్పుతున్నారో మరి బాంబే వెళ్ళి రిలయన్స్ యాజమాన్యాన్ని ఒప్పించి ఈ రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో మన కంప్రెస్డ్ బయోగ్యాస్ అగ్రీ బేస్డ్ అది కూడా రైతులకు కూడా మేలు జరిగేది పొల్యూషన్ లేకోకుండా ఉండే ఇండస్ట్రీని మరి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఒక డెస్టినేషన్ ఇండస్ట్రియలిస్టులకి పెట్టుబడిదారులకి అందరికీ కూడా ఒక డెస్టినేషన్ నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సాక్షి పేపర్ మనదే కదా అని చెప్పేసి పేజీలు పేజీలు రాపిస్తున్నారే మీ జిల్లా సొంత జిల్లాలో సరే స్టీల్ ప్లాంట్ని ఎట్లాగో గాలి వదిలేశారు మరి మీకు వారికి టర్మ్స్ అండ్ కండిషన్స్ కుదరలేదా లేకపోతే వాళ్ళు పెట్టుబడి పెడతానికి భయపడ్డారా అవి పక్కన పెడితే గండికోట ఒక మంచి టూరిజం స్పాట్ అక్కడ టూరిజం ఇండస్ట్రీని డెవలప్ చేస్తానికి కనీసం రెండు మూడు టాయిలెట్లను కట్టారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఈరోజు దాదాపు ఎనభై కోట్ల రూపాయలు కేటాయించి ఒక ఫైవ్ స్టార్ హోటల్తో కూడా అక్కడ మరి ఓబరాయి అనుకుంటాను ఫెమ్ సబ్జెక్ట్ టు కరెక్షన్ ఓబెరాయి సంస్థకి అక్కడ భూమి కేటాయించి ఒక ఫైవ్ స్టార్ హోటల్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయడమే కాకుండా ఎనభై కోట్లు టూరిజం ప్రాజెక్టు తీసుకొచ్చామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను సో మీరు ఇంకా దయచేసి ఆ అభూత కల్పనలో నుంచి బయటకు రండి ప్రజల్ని మోసం చేస్తాం మానేయండి అబద్ధాలు చెప్పడం అబద్ధాలు చెప్పి ఏదో మేము చేసామనే కల్పన భ్రమను కల్పిస్తానికి మరి బయటికి రండి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను నేను ఈరోజు మనందరం కూడా చూసున్నాం ప్రపంచ మనం మొన్ననే ఇటీవల చూసాం మనం లోకేష్ గారు అమెరికా వాళ్ళని లోకేష్ గారు ఆస్ట్రేలియా వల్ల లేదు బాబు గారు వేరే మన మన దుబాయ్ వెళ్ళనివ్వండి ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్తో చర్చించి అనేక దఫాలు చర్చించి వారికి ప్రభుత్వం నుంచి అన్ని సానుకూలమైన వారు పెట్టుబడికి కావాల్సిన సానుకూల పరిస్థితుల్ని సృష్టించి ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చారని చెప్పేసి మనం చేస్తాను అంతేగాని మీ క్రెడిట్ కాదని చెప్పేసి మనం చేస్తాను మీ క్రెడిట్ అంటున్నారు కదా అదానికి మీరే ఇచ్చారంటున్నారు కదా ఐదు సంవత్సరాల కాలంలో అదాని డేటా సెంటర్ని ఎందుకు నెలకొల్పలేదు మీతో రెండు వేల ఇరవైలో ఏదైతే మీరు చెప్పుకుంటున్నారో రెండు వేల ఇరవైలో మీరు ఏదో సంతకం చేశారని మరి రెండు వేల ఇరవై తర్వాత హైదరాబాద్లో ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేసిన విషయం మీకు ఎప్పుడైనా తెలిసిందా ఒకవేళ అక్కడ ఏర్పాటు చేస్తుంటే మీరు అదానితో మాట్లాడి మా రాష్ట్రంలో రండి మీకు ఏంటి సమస్య అని చెప్పేసి ఎప్పుడన్నా సరే దాని మీద చర్చించడానికి కానివ్వండి రివ్యూ చేయటం కానీ మీరు ప్రయత్నం చేశారని చెప్పేసి వెళ్తాను ఈ ఫ్యాక్టరీలు ఈ ఇండస్ట్రీస్ ఈ పెట్టుబడులన్నీ కూడా లోకేష్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అనేక దఫాలు మరి విదేశీ పర్యటనలు చేయనియండి లేతే ఆ ఇండస్ట్రీస్ల దగ్గరికి వెళ్ళి స్వయంగా వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేసి వారితో చర్చించి ఈ ప్రభుత్వంలో ఉన్న పాలసీస్ గురించి వారికి అవగాహన కల్పించి మరి ఆ వారిని ఆహ్వానించారు ఇదంతా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల రాబోయే యువనాయకత్వం పట్ల నమ్మకంతో ఈరోజు పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను ఇది మీ క్రెడిట్ కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను బీసీల్ని ఇబ్బంది పెడుతున్నారు అని జోగి రమేష్ గారి కేసు రిఫర్ చేస్తాం బలహీన వర్గాల్ని అవమానించారని చెప్పేసి నేను భావిస్తున్నాను తప్పు ఎవరు చేసినా అది అగ్రవర్ణాలు కానివ్వండి బలహీన వర్గాలు కానివ్వండి దళితులు కానివ్వండి సమాజానికి కీడు చేసే లేకపోతే సమాజానికి చేటు తెచ్చే ఏ పనులైనా సరే వారు అగ్రవర్ణాలైనా బలహీన వర్గాలైనా దళితులైనా వారైనా బంధువులైనా సరే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అంతేగాని మీరు కులాలని రెచ్చగొట్టి తప్పుని వెనకేసుకొస్తాం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను నేను తప్పకుండా వారు తప్పు లేకపోతే చట్టాలున్నాయి ఉన్నాయి తప్పకుండా వాటిలో తెలుసుకోవాల్సింది తప్పితే మీరు బలహీన వర్గాల్ని రెచ్చగొట్టి బలహీన వర్గాలకి ఏం చేశారని చెప్పేసి మీరు బలహీన వర్గాలకు పేరెత్తుతారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను బలహీన వర్గాన్ని పూర్తిగా ముంచేసి నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెట్టి కనీసం ఒక్క రూపాయి కూర్చుంటానికి కుర్చీ కానీ టేబుల్ కానీ ఇవన్నీ మీరు బలహీన వర్గాల గురించి మాట్లాడితే అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను నేను మీ మీ విధ్వంసకరమైన విజన్ మూలంగా బలహీన వర్గాల యువతి యువకులందరూ కూడా ఉపాధి అవకాశాలు కోల్పోయారు వారి ఉపాధి గొర్రెలు మేపుకునే వాళ్ళు కానివ్వండి లేదు మన నాయి బ్రాహ్మణులు కానివ్వండి వీళ్ళందరూ కూడా నష్టపోయారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఈరోజు చేతి వృత్తులు వారందరికీ కూడా ఆర్థిక సాయం చేయటమే కాకుండా వారికి కావాల్సిన ఆర్థిక మన బ్యాంకుల నుంచి వ్యాపారాలు చేసుకుంటానికి కూడా అన్ని విధాలా సహకరిస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను బలహీన వర్గాలకి ఒక పాలసీ తీసుకొచ్చి వారి సంక్షేమానికి వారి అభివృద్ధికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది కాబట్టి ప్రతి విషయంలో కూడా రాష్ట్రానికి సమాజానికి చేరు తెచ్చే విషయంలో కూడా బలహీన వర్గాలు దళితులని మీరు రెచ్చగొడతాం మీ దిగజారుడుతనానికి నిదర్శనమని చెప్పేసుకొని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను